Hi, welcome to EshtaMainaVanta. ఇవాళ మనము ఇడ్లీ రవ్వతోటి పునుగులు ఎలా చేసుకుందామో చూపిస్తాను. ఫస్ట్ స్టవ్ పెట్టేసుకుని ఆయిల్ పెట్టేసుకుందాము. కొంచెం ఆయిల్ తక్కువ అనిపిస్తుంది, మనం కొంచెం ఆయిల్ వేసుకుందాము. యాక్చువల్లీ ఒక వాయి చేశాను, అందుకే ఉంది, మీకు చూపిద్దామనేసి మళ్ళీ చేస్తున్నా. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. లైవ్లోకి వచ్చే వాళ్ళు మాత్రం కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ కూడా చేయండి. ఇప్పుడు మనము పిండి కలుపుకుందాము. ఇది వేడయ్యేంతలోపు ఇక్కడ వచ్చేసి మనకి పిండి వచ్చేసి రవ్వ, ఇది ఇడ్లీ రవ్వ అన్నమాట. ఆనియన్స్ వేసేసి కలిపేసాను. నేను ఆల్రెడీ కొన్ని చేశాను, మీకు చూపిద్దామన్నట్టుగా చూపిస్తున్నాను అనమాట. ఆల్రెడీ కలిపిన పిండి మీరు ఆ ఇడ్లీ రవ్వ కానీ అట్లా మిగిలిపోతే మాత్రము కొంచెం ఆనియన్స్ వేసేసుకొని చేసేసుకోవాలి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. బియ్యం పిండి ఒక వీలుంటే కొంచెం బియ్యం పిండి వేసేసుకోండి, దాంట్లో వేసుకొని చేయాలి. టేస్టీగా ఉంటాయి పునుగులు మాత్రం. అండ్ కొంచెము మీరు చూసి లైక్ ఒక 1 minute 2 minutes అట్లా చూస్తున్నారు కానీ కొంచెం వాచ్ టైం కూడా పెరుగుతుంది. కొంచెం మొత్తం చూసి మీరు ఎలా చేసుకోవాలనేది మాత్రం చూస్తే హెల్ప్ఫుల్గా ఉంటుంది. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పిండి మాత్రం ఇలా కలిపి పెట్టేసుకోవాలి. అంటే నూనె పెట్టుకున్నాం కదా, నూనె కాగేంత వరకు ఉంచుకోవాలి. సాల్ట్, ఇది ఇడ్లీ రవ్వ మిగిలిపోయిన ఇడ్లీ రవ్వ ఉంటే కొంచెమే ఉంటే పిల్లలు అడుగుతారు కదా స్కూల్ నుంచి రావాలి కానీ లేకపోతే స్నాక్స్ పెద్దవాళ్ళకైనా కూడా కొంచెం ఆనియన్స్ బియ్య పిండి కలుపుకొని పెట్టేసుకున్నా. అండ్ వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మూలాన అండ్ షేర్ చేయడం మూలాన కూడా కొంచెం రీచ్ పెరుగుతుంది. మీకు అవసరం లేకపోయినా వేరే వాళ్ళకి అవసరం ఉంటుంది కదా, అందుకనే చెప్తున్నాను అంతగానము. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మూలాన అయితే నష్టం అయితే ఏం లేదు కదా. జస్ట్ ఇది కుకింగ్ ఛానల్ అండ్ కుకింగ్ వీడియోసే వస్తాయి. మీకు ఏమైనా కొత్త వీడియోస్ లాగా కనిపిస్తే మాత్రం మీరు కూడా చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి ఇడ్లీ రవ్వ, మిగిలిపోయిన ఇడ్లీ రవ్వలో కొంచెం ఆనియన్స్ను కొంచెం బియ్యపిండి వేసి కలిపాను. చేసుకుందాం.
మీరు పునుగులన్నా అనొచ్చు, లేకపోతే బోండాలన్నా అనొచ్చు, ఏమైనా. ఆయిల్ పెట్టేసుకున్నాం కదా, ఈ ఆయిల్ వేడయ్యింది కొంచెము, అంటే మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మరీ సిమ్లో పెట్టుకొని కూడా చేసుకోవద్దు. చూసుకోవాలి, ఇలా చూసుకుంటే మనకి తెలిసిపోతుంది అనమాట వేడి అయిందా లేదా అని చెప్పేసి. ఆల్రెడీ కొన్ని వేసాను కదా, అందుకని మళ్ళీ హీట్ చేస్తున్నాను. సో మీరు ఏమన్నా ట్రై చేసుకోవాలనుకుంటే మాత్రము ఏ పిండి అయినా పర్వాలేదు. ఇప్పుడు దోశ పిండి మిగిలిపోయినా పర్వాలేదు, ఇడ్లీ పిండి మిగిలిపోయినా పర్వాలేదు. అండ్ ఇంకొకటి, ఈ పిండి చాలా వెరైటీస్ వేసుకోవచ్చు. లైక్ గోధుమ పిండి ఇష్టం ఉంటే గోధుమ పిండి, రాగి పిండి, జొన్న పిండి, ఇలాంటి పిండ్లు కూడా వేసుకొని చేసుకోవచ్చు. పిల్లలు ఇష్టంగానే తింటారు. సో ఇది కాగింది. మనం ఇప్పుడు చిన్న వేసుకుంటే చేయితోనన్నా వేసుకోవచ్చు, లేదు మీకు స్పూన్తో కావాలి అనుకుంటే మాత్రం స్పూన్తో వేసుకోవచ్చు. ఊరికి చెయ్యి కడుక్కునే బదులు, యాక్చువల్గా నేను వీడియో తీస్తున్నందుకు ఊరికి చెయ్యి కడుక్కోవాల్సి వస్తుందని చెప్పి స్పూన్తో వేస్తాను. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని నాకు మీరు ఒకసారి చేసుకొని టేస్ట్ ఎలా ఉందో చెప్పాలి. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ప్లీజ్. చాలా టేస్టీ ఉంటాయి ఇవి. ఆనియన్స్ వేసి చేస్తాం కదా, ఒకవేళ ఇది మరీ చిన్నపిల్లలకైతే ఆనియన్స్, లేదు పెద్దవాళ్ళకైతే మాత్రం మీరు ఎన్ని ఇంకా క్యారెట్ కానీ పచ్చిమిర్చి, కరివేపాకు ఇలా అన్నీ వేసుకోవచ్చు. అలా కూడా ఎప్పుడైనా చేసి చూపిస్తాను. ఇప్పుడైతే ఇంకా ఇలా పునుగులు జస్ట్ ఆనియన్స్ వేసి చేస్తున్నా. చిన్న వాళ్ళు మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక తిప్పేసుకోండి. అటు ఒకసారి తిప్పుకుంటే మంచిగా కాగుతాయి. సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి, ఎందుకంటే లోపల వరకు కూడా కాలుతాయి ఇవి అలా కాల్స్తే.
అండ్ వచ్చిన వాళ్ళు మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మంచి టేస్టీ టేస్టీ రెసిపీస్ చెప్పేస్తాను, చూసేద్దురు. మంచి వేడి వేడిగా ఈవినింగ్ స్నాక్స్ లాగా పనికొస్తాయి. అండ్ ఇంకొకటి, మనం నైట్ డిన్నర్ చేయకుండా, అంటే ఊరికే ఆయిల్ ఫుడ్స్ తినద్దులే, కానీ ఎప్పుడైనా ఒకసారి పిండి మిగిలిపోయి ఉంటే మాత్రం ఇలా చేసేసుకోండి. అండ్ లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం మూలాన ఏమవుతుందంటే అందరికీ స్ప్రెడ్ కూడా అవుతుంది. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మానకండి. కొంచెం గోల్డెన్, ఇది మీడియం ఫ్లేమ్లోనే ఇలా వేపితేనే కొంచెం లోపల టేస్ట్ వస్తుంది. ఇలా కొంచెం ఈ బ్రౌనిష్ కలర్ వచ్చేసాక తీసేయాలి. అలా మనము ఎన్ని కావాలంటే అన్ని, ఇప్పుడు ఎంత పిండి మిగిలిపోతే అన్ని వేసేసుకోవచ్చు అనమాట. ఇంకా ఎక్కువ కావాలంటే మాత్రం మీరు బియ్య పిండి కానీ అందులో గోధుమ పిండి వేసినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. రాగి పిండి హెల్త్ వైజ్గా చూసుకుంటే రాగి పిండి, జొన్న పిండి ఇలాంటివి కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, ఈ కలర్ వస్తే మనకి మంచి గోల్డెన్ కలర్ అనమాట. ఇవి మంచి బాగుంటాయి కూడా, ఇవి తినడానికి కూడా పైన క్రిస్పీగా అండ్ లోపల మెత్తగా ఉంటాయి, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. And please subscribe my channel and like కూడా చేసేయండి. ఇలా ఎంత పిండి ఉంటే అంత వేసేసుకోండి. పచ్చిమిర్చి అలా వేసుకుంటే కూడా చాలా టేస్ట్ ఉంటుంది. నేను ఇంకా రోజు ఏదో ఒక స్నాక్ ఐటెం కానీ రెసిపీ కానీ చేయడానికి ప్రయత్నిస్తాను. అండ్ మీ సపోర్ట్ మాత్రం చాలా అవసరము. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి కొంచెం. పిల్లలకైతే ఇట్లా సింపుల్గా ఇష్టపడతారు, అంటే ఎక్కువ ఏమైనా వేస్తే మళ్ళీ అంత తినకుండా పోతారని చెప్పేసి వాళ్ళు కొంచెమే ఆనియన్స్ ఒకటే వేస్ట్ చేస్తున్నా. లేదు అంటే యాక్చువల్గా పచ్చిమిర్చి అండ్ కరివేపాకు వేస్తే కూడా ఫుల్ టేస్ట్ వస్తుంది.
ఇంట్లో సాంబార్ చేసుకున్నప్పుడు అసలు సాంబార్లో అద్దుకొని పల్లి చట్నీలో ఏది ఉంటే అది పక్కకి చట్నీ ఏది ఉన్నా వేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. నేను నా దగ్గర పల్లి చట్నీ ఉంది అండ్ సాంబార్ కూడా ఉంది, ఒకసారి మీకు చూపిస్తాను అది కూడా. మళ్ళీ మళ్ళీ ఎవరన్నా రిపీటెడ్గా ఇట్లా వచ్చేసి వెళ్ళిపోతున్నారు కదా, ఓకే, బట్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఏంటంటే మీకు వేరే వాళ్ళకైనా యూజ్ అవుతుంది. షేర్ చేస్తే లైవ్ కరెక్ట్గా చూడని వాళ్ళు ఉంటారు కదా, అయిపోయినాక లైవ్ అయిపోయినాక చూసే వాళ్ళైనా సరే మీరు మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఎక్కువ వేసాను కాబట్టి కొంచెం టైం పడుతుంది. సో అయినంత వరకు తిప్పేసేసుకుందాము. డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ చేయడానికైతే ట్రై చేస్తాను. అండ్ మీకు లైక్ ఏదన్నా కావాలి అనిపిస్తే మాత్రం మీరు ప్లీజ్ నాకు కొంచెం కామెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. నాకు కమెంట్ చేయడం మూలన ఏమవుతుందంటే మనకి అర్థమైపోతుంది అనమాట ఏమేమి చేయాలి అని చెప్పేసి. ఇది మాత్రం ఇడ్లీ రవ్వతో చేస్తున్నాను, బియ్యం పిండితో చేసుకోవచ్చు. అదే బియ్యం పిండి ఇన్ the sense dosa పిండి ఉంటుంది కదా, అది. మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి, లేకపోతే బాగా పైన మాడినట్టు అయిపోతుంది అండ్ లోపల మధ్యలో మాత్రం పిండి పిండి అట్లనే ఉంటుంది. అందుకని కొంచెం టైం తీసుకున్నా కూడా మీరు మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కాల్చుకోండి. పల్లి చట్నీ అండ్ సాంబారు. సాంబార్లో నిజంగా సాంబార్ కూడా, ఇది పల్లి చట్నీ నేను కొంచెం గట్టిగా చేశాను. సో మీకు ఒక ప్లేట్లో వేసుకొని కూడా చూపిస్తాను మధ్యలో ఎంత మెత్తగా ఉంటుందో. పైన చూడ్డానికేమో క్రిస్పీగా ఉంటుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తేనే టేస్ట్ ఉంటుంది. ఎక్కువ మళ్ళీ మాడగొట్టకూడదు. Please subscribe my channel EshtaMainaVanta. Support చేస్తున్నారు, చేసే వాళ్ళందరికీ మాత్రం చాలా thanks. And కొత్తగా వచ్చి చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
ఇది రెసిపీసే కాబట్టి మీకు యూజ్ అవుతుంది. ఏదో ఒక రెసిపీ అయితే మీకు చేసుకోవాలనిపించినప్పుడు మీరు చూసుకోవచ్చు. కోర్స్ చాలానే ఉంటాయి ఛానల్స్, లేవని కాదు, బట్ ఇది కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మాకు సపోర్ట్గా ఉంటుంది. టైం ఎందుకు తీసుకుంటుందంటే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేస్తున్నాం కాబట్టి టైం తీసుకుంటుంది. మంచిగా సాంబారు చట్నీ వేసుకొని తింటే మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది. కొత్తగా వచ్చిన వాళ్ళు మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel EshtaMainaVanta. And live తర్వాత చూసే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకు కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి అండ్ లైక్ కూడా చేసేయండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచేసుకోవాలి. క్రిస్పీగా, మంచి క్రిస్పీగా, లోపల మంచి మెత్తగా మంచి టేస్టీగా ఉంటాయి. ఊరికే ఇడ్లీ అంటే బోర్ కొడుతుంది పిల్లలకి, ఇలా చేసిస్తే మాత్రం మంచిగా తినేస్తారు. సో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక తీసేయండి. ఇలా అయిన వాటిని మంచిగా ప్లేట్లో పెట్టేసుకొని ఇంట్లో ఏది ఉంటే అది మీరు చేసుకుంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నేను చూపిస్తాను ఇప్పుడు. ఇంకా ఇవి ఇంతమంది వేసేసాను. ఓకే, ఇది మనకిప్పుడు చేసిన పునుగులు. సో మనం ఇప్పుడు చట్నీ అండ్ సాంబార్ వేసా. ఆ చట్నీ రెసిపీ కానీ సాంబార్ రెసిపీ కానీ నేను ఆల్రెడీ రెసిపీస్లో చేశాను. మీరు కావాలనుకుంటే మాత్రం వెళ్ళి ప్లీజ్ చూసి చట్నీ అండ్ టమాటా చట్నీ చేశాను, సాంబార్ చేశాను, పప్పుచారు అండ్ పల్లి చట్నీ ఇవన్నీ చేశాను. ఒకసారి మీరు చూడండి అవి. యాక్చువల్గా ఎవరైనా ట్రై చేసి ఉంటారు నాకు తెలిసి పునుగుల్లో పప్పుచారుతోని. చట్నీ అండ్ పప్పుచారు చూపిస్తాను, 1 సెకండ్.
వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. టక టక జస్ట్ సబ్స్క్రైబ్ చేసేసుకొని చూసేసేయండి. కొన్ని వేసుకొని మధ్యలో కట్ చేసి చూపిస్తాను నేను. చూసారా ఎట్లా క్రిస్పీ సౌండ్ వస్తుందో? పైనుంచి క్రిస్పీ ఉంటే లోపల మాత్రం మనకి మెత్తగానే ఉంటుంది. చూడండి, లోపల మెత్తగానే ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి పల్లి చట్నీ. ఈ రెసిపీ కూడా మీకు నా EshtaMainaVanta ఛానల్లో ఉంటుంది, కంపల్సరీ వాచ్ చేయండి. అండ్ నెక్స్ట్ సాంబార్, కొంచెం సాంబార్ కూడా పోసుకుంటే టేస్ట్ ఉంటుంది. యాక్చువల్లీ ఇవాళ మాది లంచ్ సాంబార్ కాబట్టి సాంబార్ చేశాను. సో అది కూడా టేస్ట్ చూసేయండి, మీరు కూడా చేసేసుకొని పిల్లలకి ఇలా ఇస్తే మాత్రం ఇష్టపడి తింటారు. ఎందుకంటే వాటర్ వాటర్ తీసుకుంటే కూడా అందులో డిప్ చేసుకొని తింటారు. మీరు ఇలా ట్రై చేయండి, వాటర్ వాటర్గా ఉంటుంది అండ్ డిప్ చేసుకొని తినడానికి కూడా ఇష్టపడతారు వాళ్ళు. అండ్ చట్నీ కూడా కొన్ని వాటర్స్ కలుపుదాము, ఎందుకంటే ఇట్లా కొంచెం థిక్గా ఉంటే తినరు. టేస్ట్. సో మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసేసుకోండి టక్క టక్క ప్లీజ్. వచ్చిన వాళ్ళందరూ మాత్రం సబ్స్క్రైబ్ చేసేసుకొని సపోర్ట్ చేయండి. ఇలా తినడం అండ్ టేస్టీ టేస్టీ ఇలా పునుగులు రెడీ. అండ్ మీకు ప్లీజ్ ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ మాత్రం సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఎన్నిసార్లు అడుగుతున్నాను నేను. ఓకే, తీసేసుకో తల్లి, సాంబార్ అద్దుకుంటున్నా వద్దు. చూడండి ఇవి పునుగులు. And okay, thank you for watching. మీకు ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలంటే మాత్రం నాకు చెప్పేసేయండి.
ఇవాళ మా లంచ్ ఆల్రెడీ నేను పెట్టేశాను. ఇది బీరకాయ అంటే ఇంకా ఈ రెసిపీ పెట్టలేదు, బట్ శనగపప్పు కూర చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. సాంబారు, శనగపప్పు కూర అండ్ పునుగులు, చట్నీ, టమాటా చట్నీ కూడా చేశాను యాక్చువల్గా. ఓకే, ఇంకా బయటికి తీయలేదు. Anyhow thank you for watching అండి. అండ్ ప్లీజ్ ఉన్న మెంబర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళు మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసేసుకోండి. అండ్ ఈ కామెంట్ సెక్షన్లో కమెంట్ ఎలా ఇవ్వాలి అనేది నాకు తెలియట్లేదు. నేను ఒకసారి తెలుసుకుంటా, అంటే కొత్త కదా. Okay, anyhow thank you for watching. Bye.